కురవి మండల గుడి సెంటర్లో కాంగ్రెస్ పార్టీ అధినేత్రి సోనియా గాంధీ గారి జయంతి ఉత్సవాలు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ప్రజాపాలన విజయోత్సవాలు సంవత్సరం పూర్తయిన సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కురవి మండల ప్రధాన కార్యదర్శి ఆవిర మోహన్ రావు, కురవి మండల ఉపాధ్యక్షులు బాలగాని శ్రీనివాస్, టౌన్ అధ్యక్షులు నారాయణ రాజేంద్ర కుమార్, కురవి మండల యూత్ అధ్యక్షుడు దడిగల శరత్, యూత్ ఉపాధ్యక్షులు కోర్ని అనిల్, మాజీ సర్పంచ్ తుకారం నాయక్, మిర్యాల లచ్చయ్య, మాజీ వార్డు మెంబర్ ఎస్ఎస్ఎల్ మండల అధ్యక్షుడు కామెల్ల వీరన్న, ఆలయ ధర్మకర్త చిన్నం గణేష్, మాజీ వార్డు మెంబర్ బానోతు లక్ష్మణ్ నాయక్, కురవి మండల గ్రామ యూత్ అధ్యక్షుడు తరాల వీరన్న, కురవి మండల సీనియర్ నాయకులు దైత వీరయ్య, బూరుగుల కృష్ణ, అనిలు తదితరులు పాల్గొన్నారు.
ఆకాంక్షను నెరవేర్చిన సోనియమ్మ సోనియమ్మ నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, అలాగే కేంద్రంలో కూడా అధికారంలోకి రావాలని, సోనియా గాంధీ ప్రధానమంత్రి కావాలని కురవి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున కార్యకర్తలందరూ కోరుకోవడం జరిగింది. ఈరోజు సోనియమ్మ బర్త్డే సందర్భంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని మరి సెక్రటేరియట్లో ఆవిష్కరించ ఆవిష్కరించుకోవడం జరిగింది. రాబోయే రోజులలో కూడా కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజలకు న్యాయం చేస్తుంది, రైతులకు న్యాయం చేస్తుంది. ఈరోజు ఏది చేయాలన్నా కాంగ్రెస్ పార్టీ వల్లనైతేనే అవుతుంది అనేది ప్రజలు నమ్ముతారు. ఈరోజు టీఆర్ఎస్ కొన్ని కబుర్లు కబుర్లు చెప్పుకుంటూ ఏదో జనాన్ని మభ్యపెట్టే ప్రయత్నాలు చేస్తుంది. వారి కళ్ళబొల్లి మాటలను నమ్మే పరిస్థితిలో జనం ప్రజలు లేరు. వాళ్లకు మొన్న పోయిన సంవత్సరం ఇదే రోజున తగిన బుద్ధి చెప్పారు. రాబోయే రోజులలో కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా టీఆర్ఎస్ పార్టీ ఇతర పార్టీలకు కూడా తగిన బుద్ధి చెప్తారు. కాంగ్రెస్ పార్టీనే రేపు విజయం విజయం వైపులా ప్రజలు నడిపించే విధంగా ఉన్నది. దాదాపుగా ఇరవై రెండు వేల కోట్ల రుణమాఫీ కూడా రైతులకు చేయడం జరిగింది. ఉచిత బస్ ప్రయాణం ఉన్నది, ఉచిత కరెంట్ ఇస్తున్నది. ఈ రోజు పది లక్షల వరకు ఆరోగ్య బీమా ఉన్నది. ప్రజలు కాంగ్రెస్ వైపే ఉన్నారు అనడానికి ఈ ఆరు గ్యారంటీలే నిదర్శనం. ఇంకా ఒకటి రెండు గ్యారంటీలు కూడా రాబోయే రెండు మూడు రోజు రెండు మూడు నెలల్లో మిగతా గ్యారంటీలు కూడా అమలు దిశగా కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.